ఇవాళ రిలీజ్ అయిన కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ నా చిరకాల మిత్రుడు అశ్విని దత్ జలసాని అశ్విని దత్ అంటే తెలియని వాళ్ళు లేరు ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు తీసిన వ్యక్తి అలాగే నాగ్ అశ్విన్ దత్ గారి అల్లుడు నాగ్ అశ్విన్ డైరెక్షన్లో ఈరోజు ఉదయమే తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ షో నాలుగు బావుకి చూడటం జరిగింది మన పురాణాలని గౌరవిస్తూ మన మహాభారతంలోని ఒక ఘట్టాన్ని ప్రేరణగా తీసుకుని పాండవుల వంశాంకురం అంటే అభిమన్యుడి వంశాంకురాన్ని అంత ముందించిన అశ్వత్థామ దగ్గర నుంచి ఆ కథని తీసుకెళ్లిన విధానం అంటే మన మైథాలజీలో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి టెర్మినేటరు స్టార్ వార్సు ఇటువంటి చిత్రాలను తలదిన్నే రీతిలో ఆ అవుట్లైన్తో మళ్ళీ క్లైమాక్స్కి వచ్చేటప్పటికి మళ్ళీ పురాణం క్యారెక్టర్స్ ని తీసుకొచ్చి కల్కి టూ ఎప్పుడు వస్తుందా కల్కి టూ ఎప్పుడు వస్తుందా అని కట్టప్ప బాహుబలి బాహుబలిని ఎంతో చంపాడని చెప్పి అప్పుడు ఎంత టెన్షన్ పడ్డారో జనం ఇప్పుడు ఏమవుతుంది ఈ అంటే ఇట్స్ డిఫరెంట్ సినిమా అంటే ఇది పౌరాణికమా అనాలా సైన్స్ ఫిక్షన్ అనొచ్చు అన్నీ కూడా వండర్ఫుల్లీ ఎగ్జిక్యూటెడ్ ప్రాజెక్ట్ సో అందరూ కూడా మరి వాళ్ళకి వాళ్ళందరికీ టిక్కెట్లు దొరకవు వీలైనంత త్వరగా ఆ సినిమా చూడమని ఈ సందర్భంగా నా మిత్రుడు నా ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్రైనేజ్ డెవలప్మెంట్ ఫండ్కి ఐదు లక్షలు రూపాయలు తన వంతుగా ఒక స్నేహితుడిగా నేను చేపట్టిన కార్యక్రమానికి ఈ మంచికి ఆ సినిమా కూడా ఆల్ టైమ్ బ్లాక్ బాస్టర్గా హిట్ అయిన సందర్భంగా నాకు ఇవ్వటం జరిగింది అందుకు నా మిత్రుడు అశ్వినీ దకి నా హృదయపూర్వక నా ఉండి నియోజకవర్గ ప్రజల తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను